దీనికి కొట్టకు, కన్ను కంటికి కొట్టకు, కంటికి కొట్టకు.
ఆ, జరగండి, చాలే చాలు.
ఆ, అయ్యో వాడి వాడికి కొట్టు, వాడికి కొట్టు.
ఒక దగ్గర నిలబడి ఆడుకోండిరా, ఒక దగ్గర నిలబడి ఆడుకోండిరా.
హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ అను.
ఆశ్రితో ఆశ్రితు
కొట్టు, నువ్వు అనే కొట్టు.
అభి ఏంటది? వాటరా? హోలీ,
ఏ ఫైవ్ ప్లేసెస్ నుంచి రావాలి.
హ్యాపీ హోలీ అను అను. ఉమ్, హోలీయా?
Yes,
హోలీయా? కలర్స్ ఇటు చూడు, ఇటు చూడు అభి, అభి అభి ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. అది good boy. Okay done. Ashrith ఏ అభి, అరే రే రంగు రాది. బాబా బాబా వీడి నీళ్ళలో ఆడనిస్తే చాలు కానీ.
ఇద్దరు కలిసి కొడతారా? ఆగు.
అరే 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 అభి నువ్వు చిన్నోళ్ళతో ఆడుకోవాలి. అరే అరే కొట్టుకోకండి రా, కొట్టుకోకండి, నిమ్మలంగా ఆడుకోండి.
పాప బాబు ఏ కొట్టు,
ఏ అరవక అభి, అరవక అంతగానో.
కొట్టొద్దు బాబీ, కొట్టొద్దు, బాగా కొట్టు.
కొట్టొద్దు.
ఒకసారి ఒకసారి ఒకసారి
కళ్ళలో కొట్టుకోకండి నాన్న.
ఇయ్యరా ఒకసారి.
రే తలస్నానం ఎందుకు చేస్తున్నారా మాకు?
అరే ఆ తమ్ముడిది పోయింది చూడు అభి, ఆశ్రిత్ తమ్ముడిది పోయింది చూడు. అరే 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 ఇక చాలు రారా అభి, నువ్వు చాలు దా, ఇంక వాళ్ళు ఆడుకుంటారు అన్న వాళ్ళు.
అవి అవి.
వాడికి నింపిరా ఆశ్రిత్, తమ్ముడికి నింపి.
సాటిస్ఫాక్షన్.